Nellore M P అభ్యర్థిగా అరబిందో శరత్ చంద్రారెడ్డి నియమించారు వైసీపీ సీఎం జగన్. నెల్లూరులో వైసీపీని దెబ్బతీయాలని చంద్రబాబు ఎన్నో కుట్రలు చేశారు. అలాంటి నెల్లూరు పాలిటిక్స్ లో జగన్ తన మార్క్ స్కెచ్ వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రత్యర్థులని కోలుకోలేని దెబ్బ కొట్టేందుకే ఎంపీగా ప్రముఖ పారిశ్రామికవేత్త అరబిందో శరత్ చంద్రారెడ్డిని రంగంలోకి దింపింది. నెల్లూరులో అన్ని సీట్లు గెలవాలంటే sarath chandra reddy అభ్యర్థిత్వం ప్లస్ అవుతుందని ఎమ్మెల్యేల అభ్యర్థులు చెప్తున్నారు. నెల్లూరులోనూ ఎంపీగా అరబిందో శరత్ చంద్రారెడ్డిని దించాలనే ఆలోచన వెనుక ఒక వ్యూహమే ఉంది. sarath chandra reddy స్వస్థలం నెల్లూరు జిల్లా. సొంత జిల్లాలో ఇప్పుడు ఎంపీతో పాటుగా పది అసెంబ్లీ స్థానాలు గెలిపించుకోవడానికి నెల్లూరు జిల్లా నేతలంతా పట్టుదలతో ఉన్నారు. రాప్తాడు సిద్ధం సభ తర్వాత జగన్ వేస్తున్న లెక్కలతో టీడీపీ జనసేన మైండ్ బ్లాక్ అవుతోంది. ఎక్కడైతే జగన్ ను దెబ్బతీయాలని చంద్రబాబు కుట్ర చేశారో అక్కడే మరోసారి టీడీపీని మట్టి గరిపించడానికి తనదైన వ్యూహాలతో వైసీపీ రేసు గుర్రాలను సిద్ధం చేస్తున్నారు జగన్. నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా అరబిందో శరత్ చంద్రారెడ్డి నియమించారు వైసీపీ సీఎం జగన్. నెల్లూరులో వైసీపీని దెబ్బతీయాలని చంద్రబాబు ఎన్నో కుట్రలు చేశారు. అలాంటి నెల్లూరు పాలిటిక్స్ లో జగన్ తన మార్క్ స్కెచ్ వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రత్యర్థులని కోలుకోలేని దెబ్బ కొట్టేందుకే ఎంపీగా ప్రముఖ పారిశ్రామికవేత్త అరబిందో శరత్ చంద్రారెడ్డిని రంగంలోకి దింపింది. నెల్లూరులో అన్ని సీట్లు గెలవాలంటే sarath chandra reddy అభ్యర్థిత్వం ప్లస్ అవుతుందని ఎమ్మెల్యేల అభ్యర్థులు చెప్తున్నారు. నెల్లూరులోనూ ఎంపీగా అరబిందో శరత్ చంద్రారెడ్డిని దించాలనే ఆలోచన వెనుక ఒక వ్యూహమే ఉంది. sarath chandra reddy స్వస్థలం నెల్లూరు జిల్లా. సొంత జిల్లాలో ఇప్పుడు ఎంపీతో పాటుగా పది అసెంబ్లీ స్థానాలు గెలిపించుకోవడానికి నెల్లూరు జిల్లా నేతలంతా పట్టుదలతో ఉన్నారు. రాప్తాడు సిద్ధం సభ తర్వాత జగన్ వేస్తున్న లెక్కలతో టీడీపీ జనసేన మైండ్ బ్లాక్ అవుతోంది. ఎక్కడైతే జగన్ ను దెబ్బతీయాలని చంద్రబాబు కుట్ర చేశారో అక్కడే మరోసారి టీడీపీని మట్టి గరిపించడానికి తనదైన వ్యూహాలతో వైసీపీ రేసు గుర్రాలను సిద్ధం చేస్తున్నారు జగన్.
For more interesting updates, do like, share and subscribe to Volga News.